Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీలో కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మనందరికీ తెలిసిన ఇండియన్ పాలిటీ అనేది మనకి సెంట్రల్ ఎగ్జామ్స్కి కానీ స్టేట్ ఎగ్జామ్స్కి కానీ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే మనం ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ తీసుకుంటే మనకి త్వరలో ఎగ్జామినేషన్స్ ఉన్నాయి. అలాగే గ్రూప్ టూకి సంబంధించి అయితే డేట్స్ కూడా ఇచ్చారు TSPSC కి సంబంధించి. సో కాబట్టి ఖచ్చితంగా మనకి ఇండియన్ పాలిటీ అనేది ఉపయోగపడుతుంది. మీకు కనుక పూర్తిగా ఇండియన్ పాలిటీ క్లాసెస్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు మన యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇందులో మీకు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటు మిగతా కోర్సెస్ కూడా అందుబాటులో ఉంటాయి. ఎవరికైనా సరే ఇండియన్ పాలిటీలో ఉన్న ఆర్టికల్స్ని, అమెండ్మెంట్స్ని కూడా నేర్చుకోవాలని అనుకుంటే ఓకే వాళ్ళకి సంబంధించి కూడా ఒక కోర్స్ ఉందండి. Hundred rupees one year validity అనమాట. అలాగే ఇండివిజువల్ పాలిటీ అయితే hundred and ninety nine six months వ్యాలిడిటీతో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ అయితే మీకు అందుబాటులో ఉన్నాయి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, అటార్నీ జనరల్కి రాష్ట్రపతి కల్పించినటువంటి కర్తవ్యాల్లో లేనిది ఏది అంట. ఓకేనండి, అటార్నీ జనరల్కు President of India, ఎందుకంటే President of India ద్వారానే అపాయింట్ అవుతారు attorney general actually. So attorney general appoint చేసిన తర్వాత అటార్నీ జనరల్కి President of India సూచించినటువంటి డ్యూటీస్లో లేనిది ఏంటని అడుగుతున్నారు. ఇక్కడ మనకి భారత ప్రభుత్వానికి సంబంధించిన అన్ని కేసుల విషయంలో భారత ప్రభుత్వ పక్షాన సుప్రీంకోర్టులో హాజరవుతారంట. ఓకేనండి, సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి సుప్రీంకోర్టులో ఏ కేసు రిలేటెడ్ అయినా సరే అటార్నీ జనరల్ తలక అటెండెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుందంట. అండ్ రెండు, article one hundred and forty three ప్రకారం ఓకే రాష్ట్రపతికి ఇచ్చినటువంటి నిర్దేశం ప్రకారం సుప్రీంకోర్టులో భారత ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహించడం. ఓకేనండి, according to the article number one forty three of the constitution President of ఇండియాకి సుప్రీంకోర్టు అడ్వైజ్ ఇస్తుంది అనమాట యాక్చువల్లీ. సో దాని ప్రకారం తీసుకుంటే అంటే ప్రభుత్వం అంటే చెప్పాలంటే అడ్వైజ్ అనేది మనకి మంత్రిమండలి సలహా మేరకు అడుగుతారు, బట్ ఏంటంటే అధికారం రాష్ట్రపతికి ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించిన విషయంలో కూడా అటార్నీ జనరల్ అనమాట ఓకే లీడ్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే భారత ప్రభుత్వానికి సంబంధించిన ఏ కేసు విషయం కోసం అయినా భారత ప్రభుత్వం కోరినప్పుడు ఏ హైకోర్టులో అయినా సరే హాజరవ్వాలంట. ఓకేనండి, ఎక్కడైనా సరే దేశంలో ఓకే ఎక్కడైనా సరే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి ఏ హైకోర్టులో అయినా సరే వాదనలు వినిపించే అధికారం అటార్నీ జనరల్కి ఉంటుందంట. అండ్ అలాగే పార్లమెంట్లో రాష్ట్రపతి మహాభియోగ తీర్మానంలో ఓటేయడం, సో ఇదైతే ఉండదండి, మిగతా మూడు ఉంటాయి actually. So first of all తీసుకుంటే attorney general will be appointed by the President of India అనమాట according to the article number seventy six of the constitution. అయితే అటార్నీ జనరల్ని అపాయింట్ చేసేది అలాగే రిమూవ్ చేసేది కూడా మనకి President of India అనమాట. అలాగే నెక్స్ట్ అటార్నీ జనరల్ యొక్క శాలరీని డిసైడ్ చేసేది కూడా మనకి President of India అనమాట. అలాగే ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ ప్రకారం సుప్రీంకోర్టు యొక్క సలహాను కోరుతారు. కెనడా నుంచి తీసుకున్న అధికారులు మనం రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టు సలహా తీసుకుంటారు. ఆ విషయంలో కూడా మనకి ఓకే ఏ కేసు విషయానికి సంబంధించి తీసుకున్నా సరే భారత ప్రభుత్వానికి అనమాట ప్రాతినిధ్యం వహించేది ఓకేనండి సుప్రీంకోర్టులో ఎవరైనా అంటే అటార్నీ జనరల్ అనమాట. ఎందుకంటే రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టు సలహా కోరడం అంటే nothing but government of India కోరినట్టు అనమాట యాక్చువల్లీ మనకి. మరి అలాగే పార్లమెంట్లో రాష్ట్రపతి మహాభియోగ తీర్మానంలో ఓటేయడం అనేది జరగదండి. వాస్తవానికి తీసుకుంటే అటార్నీ జనరల్కి ఆర్టికల్ నెంబర్ ఎయిటీ ఎయిట్ ప్రకారం ఏంటండి అంటే ఒక పొజిషన్ ఉంటుందండి పార్లమెంట్లో. ఓకే బోత్ హౌసెస్లో అనమాట పార్టిసిపేట్ చేస్తారండి, అంటే లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ, కానీ ఓటు వేసేటటువంటి అధికారం అయితే ఉండదన్నమాట రాష్ట్ర మనకి ఎవరికి అటార్నీ జనరల్కి అనమాట. అలాగే మామూలుగా ఏ బిల్లు మీదైనా సరే ఓటేయడానికి ఉండదు. అలాగే మహాభియోగ తీర్మానంలో కూడా ఓటేసేటటువంటి అధికారం అనమాట అటార్నీ జనరల్కి ఉండదు. అటార్నీ జనరల్ ఎవరంటే మనకి legal adviser for the union government అనమాట. అదేవిధంగా రాష్ట్రంలో అయితే article number one sixty five ప్రకారం ఏంటంటే legal adviser for the state government ఎవరంటే మనకి అడ్వకేట్ జనరల్ ఉంటారండి. గవర్నర్ గారు అపాయింట్ చేస్తారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ డిజిగ్నేషన్స్ ఇవి. రైట్, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సభలో మాట్లాడుతున్న సభ్యుని ఆపి మరొకరికి ప్రసంగించే అవకాశం కల్పించే అధికారం లోక్సభ స్పీకర్కి ఉంటుంది. దీన్ని ఏ విధంగా అంటారంట? ఓకే, ఎవరైనా సరే మాట్లాడుతున్నప్పుడు ఆ స్పీచ్ కనుక ల్యాగ్ అవుతూ ఉంటే ఆ స్పీచ్ని ఆపి వేరే వాళ్ళకి కనుక మీరు మాట్లాడండి అని చెప్పేసి కనుక ఇస్తే దాన్ని ఏమంటారంటే స్పీకర్ యొక్క అధికారం ఇది. ఇతరులకు అవకాశం ఈల్డింగ్ the flora లేదా క్రాసింగ్ the flora లేదా కాలింగ్ అటెన్షన్ మోషన్ లేదా పాయింట్ ఆఫ్ ఆర్డర్ అంటే ఈల్డింగ్ the floor అండి. సో మనకి పార్లమెంట్ టెర్మినాలజీలో ఉంటాయన్నమాట ఇవన్నీ కూడా. యాక్చువల్లీ మనం తీసుకుంటే starting okay parliament session start అవ్వడం క్వశ్చన్ అవర్తో స్టార్ట్ అవుతుంది. క్వశ్చన్ అవర్ అంటే అర్థం ఏంటంటే మనకి ఎవరైతే మంత్రులకి సంబంధించినటువంటి అంటే పార్లమెంట్లో సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మంత్రులకి అనమాట క్వశ్చన్స్ అడుగుతారండి. స్టార్ట్ క్వశ్చన్ అని అన్స్టార్ట్ క్వశ్చన్ అని ఉంటాయి. తర్వాత అజెండా అని ఒకటి ఉంటుంది. ఇవన్నీ కూడా ఉంటాయి. యాక్చువల్లీ మనకి కాలింగ్ అటెన్షన్ మోషన్ కానీ లేదంటే మనకు వచ్చేసి ఈల్డింగ్ the floor కానీ ఇవన్నీ కూడా ఏంటంటే అంటే పార్లమెంట్ టెర్మినాలజీలో ఒక భాగం అనమాట. ఇది మనం ఆల్రెడీ పాలిటీలో డిస్కస్ చేయడం అయితే జరిగిందండి. మరి ఈల్డింగ్ the floor అంటే అర్థం ఏంటంటే అంటే ఒక పర్సన్ కనుక తన స్పీచ్ ఇస్తూ ఉన్నప్పుడు ఓకే కంటిన్యూస్గా స్పీచ్ అనేది ఇస్తున్నప్పుడు ల్యాగ్ అవుతుంది అనుకోండి, అంటే తనకి ఇచ్చిన సమయం కంటే ఎక్కువసేపు మాట్లాడితే స్పీకర్ ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క మైక్ని ఆపి ఓకే వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తారనమాట. యాక్చువల్లీ దీన్ని ఏమంటారంటే మనకి ఓకే మనకి ఈల్డింగ్ the floor అంటారండి. వేరే వాళ్ళకి ఇవ్వడం అనమాట, హెల్ప్ చేయడం అనమాట. ఓకే, మాట్లాడే విధంగా, ఎందుకంటే ఒక బిల్లు మీద చాలామంది మాట్లాడతారు వాస్తవానికి. అండ్ నెక్స్ట్ చూద్దామండి అధ్యక్ష తరహా ప్రభుత్వ వ్యవస్థలో. ఓకే, అధ్యక్ష తరహా ప్రభుత్వ వ్యవస్థ అంటే ప్రెసిడెన్షియల్ సిస్టమ్ అనమాట. భారతదేశంలో ఉన్నది పార్లమెంటరీ వ్యవస్థ అండి, అమెరికాలో ఉన్నది ప్రెసిడెన్షియల్ వ్యవస్థ అనమాట. ఎందుకంటే అక్కడ అధ్యక్షుడే మెయిన్ అనమాట. ఇక్కడ ఆప్షన్స్ చూద్దాం. శాసన వ్యవస్థ నుంచి కార్యనిర్వాహక వర్గం స్వతంత్రంగా ఉంటుందా? అధ్యక్షుడిని ప్రజలు నేరుగా ఎన్నుకుంటారా? లిఖిత మరియు దృఢమైన రాజ్యాంగం ఉంటుందా? సుప్రీంకోర్టుకు న్యాయ సమీక్ష అధికారం ఉంటుందా? అంటే ప్రధానంగా ఏముంటుంది? ఓకేనండి. సో ప్రైమరీగా అధ్యక్ష తరహా ప్రభుత్వ వ్యవస్థలో ఏముంటుందంటే శాసన వ్యవస్థ నుంచి కార్యనిర్వాహక వ్యవస్థ స్వతంత్రంగా ఉంటుంది. ఓకే, లెజిస్లేటివ్ సిస్టమ్ నుంచి ఎగ్జిక్యూటివ్ బాడీ అనేది ప్రెసిడెంట్కి అనమాట. మొత్తం అంటే ఎగ్జిక్యూటివ్ బాడీ అంతా కూడా ఏంటంటే ప్రెసిడెంట్కి సంబంధం ఉంటుందన్నమాట. లెజిస్లేటివ్ సిస్టమ్కి సంబంధం ఉండదు. ఓకేనండి. ఒకసారి ప్రెసిడెంట్ ఎన్నుకున్న తర్వాత నాలుగు సంవత్సరాల పాటు ప్రెసిడెంట్ ఉంటారు. ఒకవేళ మధ్యలో కనుక చనిపోతే ఓకేనండి వైస్ ప్రెసిడెంట్ ఉంటారనమాట. యాక్చువల్లీ ఒకవేళ ఏదైనా సరే మరీ భారీ కారణాలు వచ్చి త్రీ ఫోర్త్ మెజారిటీతో కనుక అమెరికా అధ్యక్షుని కనుక తీసివేస్తే కూడా అమెరికాలో వైస్ ప్రెసిడెంటే ప్రెసిడెంట్గా ఉంటారనమాట ఆ కాలానికి. భారతదేశంలో అయితే అలాగ ఉండదు. President of India ఏంటండి అంటే executive head of the union government కానీ బట్ మెయిన్ రియల్ పవర్స్ అన్నీ కూడా ఎవరికి ఉంటాయంటే మనకి ప్రధానమంత్రికి ఉంటాయన్నమాట. ప్రధానమంత్రి ఏంటంటే అంటే పార్ట్ ఆఫ్ లెజిస్లేటివ్ బాడీ, ఎందుకంటే లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ సభ్యులుగా ఉంటారు. ఒకవేళ సభ్యులు కాకపోతే ఆరు నెలల్లో అనమాట సభ్యులు అవుతారు. సో అలాగే పార్లమెంట్లో ఉన్న సభ్యుల ద్వారానే మంత్రిమండలిని ఏర్పాటు చేసుకుంటారు. కాబట్టి మన కంట్రీలో ఏంటంటే అంటే లెజిస్లేటివ్ సిస్టమ్ ఎగ్జిక్యూటివ్ బాడీ కలిసి పనిచేస్తుంది.
ఈ రెండిట్లో ఏమైనా డిఫరెన్సెస్ వస్తే జ్యుడిషియరీ సిస్టమ్ అనమాట ఇన్వాల్వ్ అవుతుంది అనమాట. అంటే జ్యుడిషియరీ సిస్టమ్ అనేది న్యాయ సమీక్ష అనేది ఉంటుంది. సో మిగతావన్నీ సరిపోయినప్పుడు కూడాను ప్యూర్లీ అధ్యక్ష తరహా ప్రభుత్వంలో ఏంటంటే అంటే శాసన వ్యవస్థ నుంచి కార్యనిర్వాహక వ్యవస్థకి ఎక్కువ అధికారాలు ఉంటాయి అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, రైట్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, గవర్నర్ తన విధి నిర్వహణలో భాగంగా జారీ చేసే ఆదేశాలు సాధారణంగా నాలుగు రకాలుగా పేర్కొంటారు. ఇందులో ఏది న్యాయ సమీక్ష పరిధికి రాదంట. ఓకేనండి, గవర్నర్ గారు ఒక రాష్ట్రంలో గవర్నర్ గారు తన పనిని తను చేసేటప్పుడు సాధారణంగా ఏంటంటే మంత్రిమండలి సలహా మేరకు పనిచేస్తారండి. కానీ ఒక విషయం మాత్రం ఓకే అంటే ఒక విషయం మాత్రం న్యాయ సమీక్ష అంటే జ్యుడిషియల్ రివ్యూ కిందకి రాదంట. డ్యూటీస్ ఆఫ్ the governor అనేవి జ్యుడిషియల్ రివ్యూకి వస్తాయి. Example article two one three ప్రకారం ఆర్డినెన్స్ పాస్ చేశారనుకోండి, ఆర్డినెన్స్ అనేది ఫండమెంటల్ రైట్స్కి వ్యతిరేకంగా ఉంది అనిపిస్తే దాన్ని కోర్టులో ఛాలెంజ్ చేస్తారు, అప్పుడు అది న్యాయ సమీక్షకు గురవుతుంది, ఆర్డినెన్స్ అనేది ఆగిపోతుంది. అలా గవర్నర్ గారి యొక్క నిర్ణయాలు అనేవి న్యాయ సమీక్ష పరిధిలోకి రాని అంశాలు ఏమైనా ఉన్నాయా అన్నది అడుగుతున్నారు ఇక్కడ. రాజ్యాంగ నిబంధనల ప్రకారం గవర్నర్ జారీ చేసేలేక ఆయన పేరును వెలువడే కార్యనిర్వాహక ఆదేశాలు ఏవైతే ఎగ్జిక్యూటివ్ సంబంధించినటువంటి ఏవైనా ఆదేశాలు ఉంటే, ఓకేనండి, అంటే కార్యనిర్వాహక ఆదేశాలు అనమాట ఏవైనా ఉంటే అవి మనకి న్యాయ సమీక్షకు గురి అవుతాయి అనమాట యాక్చువల్లీ. ఓకే, ఎందుకంటే రాజ్యాంగ నిబంధనల ప్రకారం గవర్నర్ గారు జారీ చేస్తున్నారంటే అర్థం ఏంటంటే మంత్రిమండలి యొక్క సలహా మేరకు మాత్రమే జారీ చేస్తారు ఏవైనా కార్యనిర్వాహక ఉత్తర్వులు, అంటే మంత్రిమండలి యొక్క నిర్ణయం మేరకు. సో మంత్రిమండలి యొక్క నిర్ణయానికి వ్యతిరేకంగా కోర్టుకెళ్ళే అధికారం ఉంటుందన్నమాట యాక్చువల్లీ. ముఖ్యమంత్రి నాయకత్వంలో మంత్రిమండలి సలహా ఆధారంగా గవర్నర్ జారీ చేసే ఆదేశాలు అంటే ఇవే మనకేంటి ఆర్డినెన్స్లు అవ్వచ్చు, లేదైనా సరే చట్టాలు అవ్వచ్చు. క్షమాభిక్షకు సంబంధించిన ఆదేశాలు, క్షమాభిక్ష కూడా ఏంటి మనకి వాస్తవానికి తీసుకుంటే article number one sixty one of the constitution ప్రకారం గవర్నర్ గారు క్షమాభిక్ష అధికారాలని కలిగి ఉంటారండి. కాకపోతే ఈ క్షమాభిక్ష అధికారాలు కూడా మంత్రిమండలి సలహా మేరకే ఉంటాయన్నమాట యాక్చువల్లీ. ఈవెన్ మనకి President of India article seventy two ప్రకారం ఓకే క్షమాభిక్ష అధికారాలు కలిగి ఉన్నప్పటికీ అది కూడా మంత్రిమండలి సలహా మేరకే ఉంటాయన్నమాట వాస్తవానికి. మరి అలాగే మంత్రిమండలి సలహాతో సంబంధం లేకుండా తన విచక్షణ అధికారాలను ఉపయోగించి గవర్నర్ తీసుకున్న నిర్ణయాలు, ఫర్ ఎగ్జాంపుల్ మంత్రిమండలికి ఎలాంటి సంబంధం లేకుండా కొన్ని విచక్షణ అధికారాలు కల్పించబడ్డాయి ఎవరికి, గవర్నర్ గారికి. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే రాష్ట్ర శాసనసభను రద్దు చేయటం, ఓకే, లేదంటే ఏదైనా సరే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ఓకే రిపోర్ట్ మేరకు ఎవరినైనా సరే ఎమ్మెల్యేని అనమాట డిస్క్వాలిఫై చేయడం, ఇది కూడా పూర్తిగా విచక్షణ అధికారం కిందకే వస్తుందన్నమాట యాక్చువల్లీ. అలా గవర్నర్ గారి తన యొక్క విచక్షణ అధికారాలు అంటే డిస్క్రిషనరీ పవర్స్ కానీ ఉపయోగించినట్లయితే దాని మీద న్యాయ సమీక్షకి వెళ్ళకూడదు. లేదంటే మంత్రిమండలి విషయంలో కానీ ఓకే ఎవరినైనా బర్తరఫ్ చేయడం కానీ, లేదంటే మంత్రిమండలి రద్దు కూడా ఎవరి అండర్లో ఉంటుందంటే ఓకే మనకి గవర్నర్ గారి అండర్లోనే ఉంటుంది. అలాగే ఇంకా మెయిన్ పాయింట్ ఏంటంటే అంటే ఇక్కడ ఒకసారి ఎలక్షన్స్ జరిగిన తర్వాత అంటే ఎన్నికలు అనేది జరిగిన తర్వాత రెండు పొలిటికల్ పార్టీస్లో ఎవరికి ఫుల్ మెజారిటీ రాలేదనుకోండి, ఏ పొలిటికల్ పార్టీని ఇన్వైట్ చేసి వాళ్ళతో ప్రమాణ స్వీకారం చేయించాలనేది కూడా గవర్నర్ గారికి అనమాట విచక్షణ అధికారం మీద బేస్ అయి ఉంటుంది. దాన్ని ఎవరు క్వశ్చన్ చేయకూడదు కోర్టులో, ఓకేనా. కాకపోతే ఏ పొలిటికల్ పార్టీని అయితే ప్రభుత్వానికి ఇన్వైట్ చేశారో అంటే ప్రభుత్వం ఏర్పాటు చేయమని ఇన్వైట్ చేశారో ఆ పొలిటికల్ పార్టీ వచ్చేసి తన యొక్క బల నిరూపణ చేసుకోవాలన్నమాట శాసనసభలో. దానికి కూడా set and period of time అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఇలా ప్రభుత్వాన్ని నియమించడంతో పాటుగా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అనమాట గవర్నర్ గారికి వచ్చేసి విచక్షణ అధికారులు ఉంటాయండి, డిస్క్రిషనరీ పవర్స్ ఉంటాయి. ఈవెన్ President of India కూడా డిస్క్రిషనరీ పవర్స్ ఉంటాయన్నమాట. మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. లోక్సభతో పోలిస్తే రాజ్యసభ ప్రత్యేక అధికారాలను కలిగి ఉంటుంది, దీనికి సంబంధించి తప్పు సమాధానాన్ని గుర్తించండి. Okay, when comparatively Lok Sabha Rajya Sabha కంటే కొన్ని ప్రత్యేక అధికారాలు ఉంటాయంట, వాటిలో ఏది కరెక్ట్ కాదని అడుగుతున్నారు ఇక్కడ. చూడండి, రాజ్యసభ శాశ్వత సభ అంట, కరెక్టే. ఎందుకంటే లోక్సభ శాశ్వత సభ కాదు, ఎందుకంటే ఫైవ్ ఇయర్స్కి కానీ లేదంటే అంతకంటే ముందు కానీ లోక్సభను రద్దు చేస్తే మళ్ళీ లోక్సభ సభ్యులందరినీ కూడా ఎన్నుకోవాలి యాక్చువల్లీ. సో కాబట్టి లోక్సభ ఒకసారి రద్దు అయితే అందులో ఉన్న అందరి యొక్క సభ్యత్వం రద్దు అయిపోతుంది. కానీ రాజ్యసభకు అలా అవ్వదు, ఎందుకంటే ప్రతి రెండేళ్ళకి ఒకసారి వన్ థర్డ్ మెంబర్స్ అనమాట ఓకే రిటైర్ అవుతుంటారు, మళ్ళీ కొత్తగా ఎన్నుకోబడతారు. కాబట్టి అది ఒక రొటేషన్ మెథడ్లో జరుగుతుంది కాబట్టి that is a permanent house అనమాట. సో కాబట్టి ఇది కరెక్టే. రెండు, ఉపరాష్ట్రపతిని తొలగించే తీర్మానం ఫస్ట్ రాజ్యసభలోనే ప్రవేశపెట్టాలి. చూడండి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని రిమూవ్ చేసే ప్రొసీజర్ని వెదర్ లోక్సభలోనే పెట్టచ్చు, రాజ్యసభలోనే పెట్టచ్చు. కానీ ఉపరాష్ట్రపతి అంటే వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని తొలగించాలంటే మాత్రం first resolution should be introduced in Rajya Sabha. ఎందుకంటే vice president is the ex officio chairman of Rajya Sabha. ఎందుకంటే రాజ్యసభకి ఎక్స్ అఫీషియో చైర్మన్గా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ ఆ రెజల్యూషన్ని రాజ్యసభలోనే ప్రవేశపెట్టాలి. నెక్స్ట్ చూద్దాం, రాజ్యాంగ సవరణకు సంబంధించి రెండు సభలకి సమాన అధికారాలు ఉంటాయి. ఇది కూడా అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. Any constitutional amendment except money money bills కానీ బడ్జెట్ కానీ vote on account budget bills మినహాయిస్తే రాజ్యసభకి రాజ్యాంగ సవరణల విషయంలో పూర్తి అధికారాలు ఉంటాయి లోక్సభతో సమానంగా. సో ఒక కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేసేటప్పుడు లోక్సభలో ఎంత అయితే మెజారిటీతో చేస్తారో రాజ్యసభలో కూడా అంతే మెజారిటీ చేస్తారు. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే కొన్నిసార్లు రాజ్యసభలోనే ఫస్ట్ ప్రవేశపెట్టి తర్వాత లోక్సభకు పంపిస్తారు. కాబట్టి పూర్తి అధికారాలు ఉంటాయి రాజ్యసభకి లోక్సభతో సమానంగా. నెక్స్ట్, జాతీయ అత్యవసర పరిస్థితిని ఆమోదించాలంటే రాజ్యసభకు విశిష్ట అధికారాలు ఉంటాయి, ఇవి కాదండి. ఓకే, రెండు ఈక్వల్ ఎక్కడ కూడా లోక్సభకి రాజ్యసభకి సమాన అధికారాలు ఉంటాయన్నమాట. అయితే ఎప్పుడైనా సరే లోక్సభ రద్దయి లోక్సభ ఎన్నికల్లో ఉన్నప్పుడు కనుక అత్యవసర పరిస్థితి పెట్టాల్సి వస్తే అప్పుడు రాజ్యసభ అనమాట మొదట లోక్సభ కంటే ముందు ఏం చేస్తుందంటే అత్యవసర పరిస్థితిని ఆమోదిస్తుంది తప్ప లోక్సభ ఉన్నప్పుడే రాజ్యసభకి ఎటువంటి విశిష్ట అధికారాలు ఉండవు. ఓకే, సో కాబట్టి మామూలుగా తీసుకుంటే పార్లమెంట్లో అప్పర్ హ్యాండ్ ఎవరిది అంటే లోక్సభకే ఉంటుందన్నమాట. ఓకేనండి, ఎందుకంటే లోక్సభ ద్వారానే మనకి మంత్రిమండలి ఏర్పాటు అవుతుంది. మళ్ళీ మంత్రిమండలి ఎవరికి బాధ్యత వహిస్తుందంటే లోక్సభకి బాధ్యత వహిస్తుంది అనమాట యాక్చువల్లీ. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. జస్ట్ ఉండి ప్రవేశిక భారత రాజ్యాంగంలోని ప్రాథమిక నిర్మాణాల అంతర్భాగం కాదు అని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునిచ్చింది? ఓకేనండి, ప్రవేశిక అంటే preamble of the constitution. Okay, it's not a part of ఓకేనండి constitution, basic feature of the constitution అని చెప్పేసి ఇందులో మనకి తీర్పు చెప్పడం జరిగింది. A K Gopalan case, Kesavananda Bharati case, Minerva Mills case and S R Bommai case అండి. ఏకే గోపాలన్ కేసులో ఓకే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ప్రవేశిక అనేది అంతర్భాగం కాదు అని తీర్పునిచ్చిందనమాట. మిగతా ఏ కేసెస్లో మనకి రెండే రెండు కేసుల్లో ప్రవేశిక అనేది అంతర్భాగం కాదు అని చెప్పింది. ఒకటి ఏకే గోపాలన్ కేసు ఒకటి, రెండోది బెరూబారీ యూనియన్ కేసు ఒకటి. ఓకేనండి, బెరూబారీ యూనియన్ కేసు. ఈ రెండిట్లో ఏంటండి అంటే preamble is not part of the constitution అని చెప్పిందండి. కానీ తర్వాత వచ్చినటువంటి అన్ని కేసుల్లో కూడా మనకి కేశవానంద భారతి కేసు కానీ, మినర్వా మిల్స్ కేసు కానీ, ఎస్ఆర్ బొమ్మై కేసు కానీ, ఈ కేసు అన్నింటిలో కూడా ఏంటండి అంటే whenever okay the point comes related the preamble of the constitution, so పూర్తిగా ప్రవేశిక అనేది భారత రాజ్యాంగంలో ఒక అంతర్భాగమే అని చెప్పింది అనమాట. అంటే రాజ్యాంగం యొక్క బేసిక్ స్ట్రక్చర్లో ఒక భాగం అని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఏకే గోపాలన్ కేసు ఏంటంటే అంటే మనకి ఓకే పీడీ యాక్ట్కి సంబంధించిన కేసు అండి, ప్రివెంటివ్ డిటెన్షన్కి సంబంధించినటువంటి కేసు అనమాట. అలాగే బెరుబారి యూనియన్ కేసు ఏంటంటే అంటే నైన్త్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అనమాట, తొమ్మిదవ రాజ్యాంగ సవరణ నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీలో చేశారనమాట, దానికి సంబంధించినటువంటి కేసు అనమాట యాక్చువల్లీ. సో ఈ రెండు కూడా చాలా చాలా important. Okay, supreme court cases కూడా మీరు చదువుతుండాలి రెగ్యులర్గా. మనం పాలిటీ Current affairs చేసేటప్పుడు నెంబర్ ఆఫ్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ని కూడా మనం అడ్రస్ చేయడం జరుగుతుంది. ఇలా మన కోర్సులో కూడా మీకు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ లేదంటే Fundemental Rights డిపిఎస్పి చెప్పినప్పుడు మీకు డీటెయిల్డ్గా ప్రతి టాపిక్లో కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి రిలేటెడ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆర్టికల్స్ కానీ అమెండ్మెంట్స్ కానీ దాని రిలేటెడ్ కేసెస్ కానీ పూర్తిగా మీకు ఒక మంచి ప్యాకేజ్ లాగా పర్ఫెక్ట్గా మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది ఇండియన్ పాలిటీని. దాంతోపాటు దానికి రిలేటెడ్ పాలిటీ Current affairs కూడా మీకు ఒక ఫోల్డర్ పెట్టి యాడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని గూగుల్ ప్లే స్టోర్ నుంచి లేదంటే కింద డిస్క్రిప్షన్లోంచి మీరు మన కోర్సెస్ అయితే చూసుకోవచ్చు. Thank you so much all of you and wish you all the best. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.